నమస్కారం. మహాభారతంలో మనకు తెలిసిన ఎన్నో పాత్రల వెనుక తెలియని కథలు కూడా ఉంటాయి. అలాంటి ఒక ముఖ్యమైన పాత్ర కర్ణుడు.
అవును. కర్ణుడి జీవితంలో శౌర్యం, దానం, విషాదం ఇవన్నీ మనకు తెలుసు.
అయితే మాకు దొరికిన ఒక ఆడియో కథనం కర్ణుడి జీవితంలోని మరో కోణాన్ని, అంటే అతని ప్రేమ కథను పరిచయం చేస్తోంది. ఈరోజు దాని గురించే మాట్లాడుకుందాం.
తప్పకుండా. కర్ణుడంటే సాధారణంగా గుర్తొచ్చేది కుంతీపుత్రుడైన సూతపుత్రుడిగా పెరగడం, రాజు అయ్యే అర్హత ఉన్నా అంగరాజుగానే మిగలడం,
ద్రౌపది స్వయంవరంలో అవమానం, కరెక్ట్.
ఇవన్నీ.
కానీ ఈ కథనం అతనిలోని మనిషిని, ముఖ్యంగా అతని ప్రేమ వ్యవహారాలను చూపిస్తుంది. ఇది ఆసక్తికరంగా ఉంటుంది.
కథ మొదలయ్యేది ద్రౌపది స్వయంవరంతోనే కదా. పాంచాల రాకుమారి ఆమెను పెళ్లాడాలని చాలామంది రాజులు వచ్చారు.
అవును, పోటీ కూడా చాలా కఠినం. కింద నీళ్లల్లో చూసి పైన తిరిగే చేప కంటిని కొట్టాలి. అది ఒక ప్రత్యేకమైన విల్లుతో.
చాలామంది కనీసం ఆ విల్లును ఎక్కుపెట్టలేకపోయారట. నిజమే. అప్పుడొచ్చాడు కర్ణుడు. అవలీలగా ఆ విల్లు ఎక్కుపెట్టాడు. అతని రూపం, ఆ పరాక్రమం చూసి నిజం చెప్పాలంటే ద్రౌపది కూడా ఒక క్షణం ఆకర్షితురాలైంది.
ఆ సమయంలో ఆమెకు అతను సూతపుత్రుడు అని తెలిసి ఉండకపోవచ్చు.
ఏమో, తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు. కాని అతని ప్రతిభను చూసి మెచ్చుకుంది.
కాని అక్కడే కథ అడ్డం తిరిగింది. శ్రీకృష్ణుడి ప్రోద్బలమో ఏమో, కర్ణుడు బాణం ఎక్కుపెట్టే సమయానికి ద్రౌపది అంది కదా.
అంది, నేను సూతపుత్రుణ్ణి వరించను అని నిండు సభలో చెప్పేసింది. కులం పేరుతో తిరస్కరించింది.
అది ఎంత అవమానం కర్ణుడిలాంటివాడికి!
ఖచ్చితంగా. ఆ తిరస్కరణ అతన్ని మానసికంగా చాలా దెబ్బతీసింది. బహుశా అప్పటినుండి స్త్రీల పట్ల, ప్రేమ పట్ల ఒక రకమైన విరక్తి కలిగి ఉండొచ్చు.
అలాంటి పరిస్థితిలో మళ్లీ ప్రేమ ఎలా చిగురించింది? అదే ఆసక్తికరం.
అవును, ఆ అవమానం తర్వాత అతని జీవితం ఎలా సాగింది?
ఈ ప్రేమకథకు మూలం ఎక్కడ పడింది?
సరే, ఆ స్వయంవరం తర్వాత కొంతకాలానికి కర్ణుడొక అడవిదారిలో వెళ్తున్నాడు.
ఓకే.
అప్పుడు ఒక రాజకుమారి, ఆమె దాసి వాళ్ల అరుపును విన్నాడు. కొందరు దొంగలు వాళ్లపై దాడి చేస్తున్నారు.
కర్ణుడు ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటాడు కదా, వెంటనే వెళ్ళి ఉంటాడు.
వెళ్ళాడు. ఆ రాజకుమారి పేరు ఆశావరి, దాసి పేరు పద్మావతి. కర్ణుడు ఆ దొంగలతో పోరాడాడు.
వాళ్లను తరిమి కొట్టాడు. కాని
కాని ఆ పోరాటంలో తానూ గాయపడ్డాడు. స్పృహ తప్పి పడిపోయాడు. పాపం, ఆశావరి కూడా భయంతో మూర్ఛపోయింది.
అప్పుడు
సరిగ్గా అప్పుడే ఆశావరిని వెతుక్కుంటూ సైనికులొచ్చారు. ఆమెను చూసి అంతఃపురానికి తీసుకెళ్లారు.
మరి కర్ణుడిని?
కర్ణుణ్ణి వాళ్ళు అంగరాజుగా గుర్తించలేదు కదా, గాయాలతో ఉన్నాడు కదా. దాంతో అతన్ని ఆ దాసి పద్మావతి ఉంది కదా, ఆమె తండ్రి ఇంటికి తీసుకెళ్లారు.
పద్మావతి తండ్రెవరు?
ఆయన ఆ రాజ్యపు రథసారథి ద్యుమతసేనుడు.
చూడండి విచిత్రం, ఎక్కడా సూతపుత్రుడు అని అవమానించబడ్డాడో ఇక్కడ ఒక రథసారథి ఇంట్లోనే ఆశ్రయం పొందాడు.
అంటే కర్ణుడు కళ్ళు తెరిచేసరికి పద్మావతి ఎదురుగా ఉందన్నమాట.
అవును, ఆమె అతనికి సేవలు చేసింది. జరిగిందంతా చెప్పింది.
అడవిలో పద్మావతి కూడా చాలా ధైర్యంగా పోరాడిందని కర్ణుడికి గుర్తుండే ఉంటుంది. ఆమె పట్ల ఒక అభిమానం కలిగి ఉండొచ్చు.
ఉండొచ్చు. ఆమె ధైర్యం, సేవాగుణం అతన్ని ఆకట్టుకొని ఉండొచ్చు. ఆ తర్వాత కర్ణుడే చెప్పాడు తాను అంగరాజనని.
విషయం రాజుగారికి తెలిసిందా? చిత్రావత మహారాజుకి?
తెలిసింది. వెంటనే కర్ణుణ్ణి రాజభవనానికి పిలిపించి గౌరవించి తన కూతుర్ని కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పాడు.
ఇక్కడే అసలు కథ మొదలైంది, అవునా? రాజభవనంలో కర్ణుడు ఆశావరి మళ్లీ కలుసుకున్నారు.
అవును, తనను కాపాడింది అంగరాజే అని తెలిసాక ఆశావరికి అతనిమీద ప్రేమ కలిగింది. వారి మధ్య ఒక తెలియని ఆకర్షణ మొదలయింది.
ఆశావరి తన ప్రేమను వ్యక్తపరిచిందా?
పరిచింది. కొద్ది రోజుల్లోనే ఆమె తన ప్రేమను కర్ణుడికి చెప్పింది. కర్ణుడు కూడా
అంగీకరించాడు. ద్రౌపది తిరస్కరించిన తర్వాత ఒక రాజకుమారి ప్రేమించడం, అది కర్ణుడికి కొంత ఊరటనిచ్చుంటుంది.
నిజమే, గాయపడిన ఆత్మగౌరవానికి అదొక మందులా పనిచేసి ఉండొచ్చు. కాని ఇక్కడే మరో విషయముంది.
ఏమిటది?
కర్ణుడికి సేవ చేసిన పద్మావతి, ఆమె కూడా కర్ణుడి పరాక్రమానికి, వ్యక్తిత్వానికి ముగ్ధురాలైంది. ఆమె కూడా అతన్ని అంటే ప్రేమించడం మొదలుపెట్టింది.
అలాగా? అంటే ఒకేసారి ఇద్దరు స్త్రీలు కర్ణుణ్ణి ప్రేమించారా?
అవును, ఒకవైపు రాజకుమారి ఆశావరి ప్రేమ, మరోవైపు దాసి పద్మావతి మౌన ప్రేమ. ఇదొక త్రికోణ ప్రేమ కథన్మాట.
చూడండి ఎంత విచిత్రమో! స్వయంవరంలో కులం వల్ల తిరస్కరించబడిన వ్యక్తికి ఇప్పుడు ఇద్దరు స్త్రీల ప్రేమ లభించింది. ఒకరు రాజకుమారి, మరొకరు సామాన్యురాలు.
విధి ఎప్పుడు ఎలా ఉంటుందో చెప్పలేం కదా. ద్రౌపదిని దూరం చేసిన విధి ఇక్కడ ఇద్దరి ప్రేమను దగ్గరే చేసింది.
అయితే ఈ కథ ఎలా ముగిసింది? కర్ణుడు ఎవర్ని పెళ్లి చేసుకున్నాడు? ఆశావరినా, పద్మావతినా?
అది ఈ త్రికోణ ప్రేమ కథ ఎటువైపు నడిచింది? కర్ణుడి జీవితంపై దాని ప్రభావమేంటి? ఇవన్నీ చాలా ఆసక్తికరమైన ప్రశ్నలు. బహుశా వీటి గురించి మనం మరోసారి మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. యుద్ధవీరుడిగా, దానశీలిగా, విషాద నాయకుడిగా మనకు తెలిసిన కర్ణుడి జీవితంలోని ఈ ప్రేమకోణం అతని వ్యక్తిత్వాన్ని మరింత లోతుగా అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది.
నిజమే, ఇలాంటి అంతగా ప్రాచుర్యం లేని కథలు మనకు తెలిసిన పౌరాణిక పాత్రలపై మనకున్న అభిప్రాయాలను కూడా ఒక్కోసారి మారుస్తాయి కదా?
అవును. ఈ ఆలోచనతో ఈనాటి మన పరిశీలనను ముగిద్దాం.